గత 2 రోజులుగా ఈదురుగాలులు వడగండ్ల వానతో నష్టపోయిన గజ్వేల్ పట్టణానికి చెందిన కుక్కల నరసింహులు సర్వే నెంబర్ 75లోని మొక్కజొన్న పంట పూర్తిగా నేలమట్టమైంది. ఈ నేపథ్యంలోనే సిద్దిపేట జిల్లా బిజెపి కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నష్టపోయిన పంట చేనును పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు మాదరి జస్వంత్ రెడ్డి, కోదండం శ్రీనివాసరెడ్డి, పాలకొల్లు వెంకట రామిరెడ్డి, మర్కంటి ఏడుకొండలు మాట్లాడారు. తెలంగాణ ఫసల్ బీమా యోజన వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. బీజేపీ అన్ని పాలిత రాష్ట్రాల్లో అమలవుతున్న ఫసల్ బీమా యోజన పథకాన్ని తెలంగాణలోనూ అమలు చేయకపోవడం వల్ల ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు రైతులకు తీవ్ర నష్టం జరుగుతుంది. గతంలో కూడా బీజేపీ పక్షాన గత తెరాస ప్రభుత్వం పైన కూడా ఎన్నోసార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయినా రైతులకు నష్టం తప్పలేదు. కనీసం కాంగ్రెస్ పాలనలో అయినా ఫసల్ బీమా యోజన అమలు చేస్తారని రైతుల పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. నష్టపోయిన రైతుకు ఒక ఎకరానికి 30,000 రూపాయలని రైతుకి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు ఎల్లు రామిరెడ్డి, పిడిచోడు వెంకటరెడ్డి, కొన్నె రాజిరెడ్డి, బండారు మహేష్, మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు మేకా ఉమా, బీజేపీ నాయకులు కొన్నె రాజశేఖర్ రెడ్డి, దుబ్బకుంట నరేష్, బజరంగ్ దళ్ అనిల్ కుమార్ రైతులు పాల్గొన్నారు.
గజ్వెల్ ఈ పట్టణంలో నర్సింహుల యొక్క భూమిలో వేసినటువంటి పంట అకాల వర్షానికి పంట 2 ఎకరాలు నష్టం జరిగింది. దీన్ని తక్షణమే ఈ ఉన్నటువంటి ప్రభుత్వం, revanthreddy యొక్క ప్రభుత్వం, కాంగ్రెస్ ఏదైతే ఉందో ప్రగల్భాలు చెప్పి ఆ ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ప్రభుత్వం ఏదైతే చేయలేదో మేము ఆ ప్రభుత్వం చేయింది రైతు యొక్క ఈ ఫసల్ బీమా పథకాన్ని ప్రవేశపెట్టి మేం చేస్తాను ముందుకొచ్చి ఎక్కడేసిన గొంగడి అట్లే అక్కడనే ఉన్నది. ఇప్పుడు ఈ అకాల వర్షానికి దెబ్బతిన్నటువంటి పంట రాష్ట్రంలో ఏదైతే ఉందో తక్షణమే revanthreddy మీకు ఇప్పుడు 150 రోజులు ఈ ప్రభుత్వం ఏర్పడి 150 రోజులు అవుతుంది, అయినా కానీ పట్టించుకునే నాదులు లేడు. కావున ఇప్పుడు రైతులకు జరిగినటువంటి నష్టాన్ని నువ్వు తక్షణమే గుర్తించి వీళ్లకు పంట సాయం చేయాలని మేము కిసాన్ మోర్చా గజ్వేల్ శాఖ నుంచి కోరడం జరుగుతుంది.
జై జవాన్,
జై కిసాన్.
రైతు లేనిదే రైతు లేనిదే
రాజ్యం లేదు, రాజ్యం లేదు.
పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి రైల్వే గేటుకు సర్వే నెంబర్ 75 గల రైతు కుక్కల నరసింహులు యొక్క రైతు తను 2 ఎకరాల మొక్కజొన్న చేను వేస్తే గత 2 రోజుల నుండి గత మొన్న కురిసినటువంటి వర్షానికి ఈ యొక్క మొక్కజొన్న చేను పూర్తిగా కింద పడి రైతుకు డ్యామేజ్ జరిగింది. ఈ యొక్క ఒక 15 రోజులైతే రైతుకు చేతికి అందిన మొక్కజొన్న తాను అమ్ముకునే పరిస్థితి ఉండేది. అకాల వర్షం పడ్డది కారణంగా ఆ రైతుకు ఏం చేయలేని పరిస్థితుల్లో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫసల్ బీమా యోజన అమలు చేసినట్లయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉన్న రైతులందరికీ కూడా నాకు నష్టపరిహారం వస్తుంది, ఒక భరోసా ఉంటుండే. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా ఈ యొక్క ఏ ఒక్క రైతు కూడా పట్టించుకున్న పాపన పోలేదు. ఇవాళ రైతులు ఏం పాపం చేశారు? అన్ని రాష్ట్రాలలో కిసాన్ సమ్మాన్ నిధులు అని ఈ యొక్క ఫసల్ బీమా యోజన అన్ని రాష్ట్రాలలో అమలు చేస్తుంది. కేవలం ఒక తెలంగాణలో మాత్రమే గత ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం చేయలేదు. మళ్ళీ రైతులు వేసి గెలిపించుకుంటున్నారు. ఈసారి కూడా ఈ రైతులు కూడా ఆలోచన చేయవలసిందంటే రైతులకు గత ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏమి చేయలేదు, చెయ్యబోదు కూడా అని రైతులకు అర్థమైతా ఉన్నది. దీన్ని తక్షణమే తెలంగాణ అంతటా ఫసల్ బీమా యోజన అమలు చేయాలని నేను ఈ రైతుల పక్షాన నేను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. ఈ యొక్క కుక్కల నరసింహులు రైతు అనేట ఆయనను 2 ఎకరాలు ఆయనను రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఆదుకోవాల్సిందిగా మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
జై జవాన్, జై జవాన్,
మాది గజ్వేలి, నేను కుక్కల నరసింహులు. మాది వర్షాకాలంతో పంట మక్క వేసుకుంటే మొత్తం అడ్డం పడ్డది. ఈ పాలు తాగే టైము ఎందుకు పనికి రాకుండా అయింది. దీని నష్టము ఇవ్వాలని కోరుతున్నాము. పెట్టుబడి 80,000 అయింది. revanthreddy గారు మీరు జర కొంచెం సాయం చేయాలి, రైతుకు చాలా ఇబ్బంది ఉన్నది. రైతుల గురించి ఆలోచించాలి, ఏమైనా ఆదుకోండి సార్.
నరసింహులు రైతు మొక్కజొన్న చేను వర్షం పరంగా మొత్తం కూలిపోయింది. సో ఈ వర్షంతో చాలా నష్టపోయిన రైతు, సుమారు 2 ఎకరాల భూమి ఉంటుందట. సో ఇది ఇంకా 10 రోజులు 2 వారాలు ఉంటే మాత్రం మంచిగా మక్కుతుండేది కంకి, మక్కలేదు ఇంకా. కాక ముందే అది ఏమంటారు, ఈ విత్తనాలు ఇంకా మెచ్యూరిటీ రాలేదు, రాకముందే ఇది పడిపోయింది. సో ఇది ఎందుకు పనికిరాదు. మొత్తానికి నష్టం అంటే 100% నష్టం వచ్చినట్టుగానే. ఇప్పుడు ఏం చేయలేము. ప్రభుత్వము ఏమైనా దీనికి
50,000 ఎకరాకు 50,000.
ఎకరాకు 50,000, ఇప్పుడు 2 ఎకరాలు ఉంటుంది. సో దీనికి ఏదైనా పరిహారం దొరుకుతుందని ఆశపడుతున్న నరసింహంలో మేమందరం పరిశీలించేందుకు వచ్చినాము. చూసి ఇది డిసైడ్ అయినాము, రికమెండ్ చేయాలి ఈయనకు, ఎట్టి పరిస్థితుల్లో ఈయనకు కంపన్సేషన్ ఇవ్వాలి.
ప్రభుత్వం దగ్గర పోయి మేము అందరం అర్జీ చేస్తాం. డెఫినెట్లీ ఈయనకు దొరకాలని ఆశిస్తున్నాం.
పట్టణంలోని కుక్కల నరసింహులు గారి సర్వే నెంబర్ 75కి సంబంధించిన భూమిలో జరిగిన నష్టాన్ని పర్యవేక్షించడానికి ఇలా బీజేపీ కిసాన్ మోర్చా పక్షాన రావడం జరిగింది వారికి మద్దతుగా. అయితే ప్రభుత్వం ఇంతకుముందు గత ప్రభుత్వము కూడా సేమ్ ఫసల్ బీమా యోజన విషయంలో నిర్లిప్తత వహించడం వల్ల ఎన్నో వందల మంది, ఎన్నో వేల మంది రైతులు నష్టపోయారు. కేవలము బీజేపీ పాలిత అన్ని రాష్ట్రాల్లో అమలవుతున్న ఫసల్ బీమా పథకము ఆయన వ్యక్తిగత ఈగో వల్ల ఇంప్లిమెంట్ చేయలేకపోయాడు కేసీఆర్. అయితే revanthreddy రాగానే రైతులకు సంతోషకరమైన వార్త, శుభవార్త అని చెప్పేసి ఫసల్ బీమా ఇంప్లిమెంట్ చేస్తా, ప్లస్ అన్ని ఇంప్లిమెంట్స్ కి సబ్సిడీలు అన్ని మళ్ళీ పునరుద్ధరిస్తా అని చెప్పేసి హామీ ఇచ్చారు. మేము కూడా ఎంతో సంతోషపడ్డాం. కానీ ఇప్పటి వరకు ఆ విషయంలో ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల రైతులు ఇలాంటి అకాల వర్షాలు, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎన్నో నష్టాలు జరుగుతుంటే భరించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇమ్మీడియట్ గా ఇప్పటి నుంచి అన్న ఇటువంటి ఎగ్జాంపుల్స్ ను బేస్ చేసుకుని అన్న ఇప్పటి నుంచి ఖచ్చితంగా సీరియస్ గా తీసుకొని ఫసల్ బీమా ఇంప్లిమెంట్ చేయాలనేది మేము కిసాన్ మోర్చా గజ్వేల్ నియోజకవర్గం నుంచి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా తక్షణం సాయం కింద జరిగిన నష్టానికి నరసింహులు గారికి ఎకరాకి 40 నుంచి 50 వేల నష్టపరిహారం అందియాలని డిమాండ్ చేస్తున్నాము.